హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అబ్బా. ఇంక ఈరోజు సండే కాబట్టేసి ఇంకా చికెన్ కర్రీ ఇంకా రసం అయితే చేస్తున్నాను. ఆల్రెడీ రసం అయితే అయిపోయింది అనమాట. ఇంకా రైస్ కూడా వండేసాను. ఇంకా చికెన్ కడిగేసి పక్కన పెట్టాను అనమాట. ఈ రోజు vlog Sunday. So Sunday special ఏంటి అనేసి ఇంక ఈ వీడియోలో ఉంటుందన్నమాట. ఓకేనండి, ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసేయండి. ఆల్రెడీ కిచెన్లోనే దగ్గరలో ఇంకా చూడండి, ఇంక ఇక్కడైతే ఉల్లిపాయలు కట్ చేసి పెట్టాను. ఇక్కడేమో చికెను. ఇంకా రైస్ కూడా అయిపోయింది, రైస్ కూడా వండేసాను. ఏం చేస్తున్నారు నాన్న? సరే ఆడుకోండి. ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేస్తాను. రెడీ చేసినాకైతే ఇంకా నేను వంట అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట.
మమ్మీ చాలా క్యాండిల్.
సో ఇంకా సండే ఏమీ లేదండి, ఇంకా ఎక్కడికి వెళ్ళలేదు. సో ఈవినింగ్ అయితే బయలుదేరి వెళ్తాను, చర్చికి కూడా వెళ్ళలేదు అనమాట. ఇంక ఈరోజు అయితే ఇంకా లేట్గా లేచాము. 8:30కి అయితే చర్చ్ అయితే ఉంటుంది. సో 9కి అయితే లేచామన్నమాట. ఇంకా పిల్లలకి టిఫిన్ పెట్టి ఇంకా స్నానం అయితే చేయించేపాటికి సో 10 అయిపోయింది టైం వచ్చేసి. సో ఇంకా బట్టలు అవి ఉతికేసాను. ఇంకా కర్రీ ఒకటి వండితే సరిపోద్ది అనమాట. చూస్తూ ఉండండి Bhanu_diaries. అబ్బా కుర్చీ పడిపోతుందిగా,
గొడవ చేసుకుంటున్నా గొడవ.
ఇటు కూర్చో, సోఫాలో కూర్చొని చేసుకోవచ్చుగా. బురద అదంతా మట్టిగా ఉంది. సరే నువ్వు ఇట్రా ఒకసారి. ఆన్ చేశారు. సో ఇంకా ఆనియన్స్ దగ్గరకు రానా? ఇంకా ఆనియన్స్ ఈ టమాటాలు అయితే ఫ్రై అయిపోతున్నాయి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుంటున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది. ఈరోజు సండే ఇంకా ఏమీ లేదండి, సింపుల్గా అయితే చేసేస్తున్నాను వంట అయితే. సో ఇంకా చెప్పాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, ఉడుకుతుంది.
కూరలో కారం అది ఇంకా వేసినాకైతే ఇంకా స్నానం చేసి వచ్చేసానమాట. ఇంకా కూర ఎట్లా రెడీ అయిందో ఒకసారి అయితే చూసేద్దాం. ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇంక వెళ్ళాను. కారం అది వేసి కొంచెం వాటర్ పోసి వెళ్ళాను అనమాట. ఇంకా ఉడుకుతూ ఉన్నది. ఇంక లోపు అయితే నేను రెడీ అయిపోతాను సో అనేసి ఇంకా మా పిల్లలతో చెప్పి వెళ్ళాను. సో ఇంకా రెడీ అయిపోయానండి. ఇంకా వంట కూడా పూర్తయి వచ్చింది. ఫైనల్లీ కొత్తిమీర వేసుకుంటే ఒక 5 మినిట్స్లో అయిపోద్ది అనమాట. చూస్తూ ఉండండి.
కర్రీ అయితే అద్దరగొట్టేసిందండి. కర్రీ సూపర్గా వచ్చింది, గ్రేవీ గ్రేవీగా చాలా బాగా కుదిరింది ఈరోజు కర్రీ అయితే. సో వంట అయితే పూర్తి అయిపోయింది. ఇంకా పిల్లలకి పెట్టేస్తాను.
పిల్లలైతే ఇంకా టీవీ చూస్తున్నారనమాట.
అండి భోజనం చేసి ఇంకా అందరం కలిసి ఈవినింగ్ అయితే 3కి అయితే బయలుదేరాము. సో ఎక్కడికి వెళ్తున్నాము ఏంటనేది చూసేయండి మరి. ఇంకా మేమైతే ఎగ్జిబిషన్కి అయితే వెళ్తున్నాము. సో ఇంకెక్కడైతే పిల్లల్ని తీసుకొని వెళ్తున్నాము. సో ఎట్లా ఉంటుంది ఏంటనేది చూస్తూ ఉండండి. అక్కడికి వెళ్ళాక పోయిన వారమే వెళ్దాం అనుకున్నాము, అసలు రెడీ అయిందా లేదన్న డౌట్తో ఆగిపోయామన్నమాట. సో చూద్దాము.
ఎప్పుడొచ్చా? ఇప్పుడేనా? ఆహా.
అమ్మ మూడు జేసీబీలు ఉన్నాయి. మూడు జేసీబీలు ఉన్నాయి.
మూడు జేసీబీలు ఉన్నాయా?
అరే జేసీబీలు మూడు ఉన్నాయి.
ఫైనల్లీ ఇంకా వచ్చేసామండి. అదిగోండి ఇంకా exhibition దగ్గరకు అయితే వచ్చేసాము. అక్కడ జైంట్ వీళ్ళు ఇవన్నీ పైకి ఉన్నాయి మాత్రం కనిపిస్తున్నాయి కదా, ఇంకా లోపలికైతే వెళ్ళాలి. సో ఇంకా ఈ రోడ్డు అటు తిప్పుకొని ఇంకా రావాలన్నమాట. చూస్తూ ఉండండి.
ఇప్పుడే వస్తున్నారు, ఇంక ఓపెన్ అవ్వలేదేమో. బండి ఇక్కడ పెట్టేసుకోమన్నారు.
మనుషులు లేరండి.
అంటే ఇప్పుడే స్టార్ట్ వస్తారు. అమ్మా బాగుంది కదా.
టికెట్లు.
ఇంకా మా వాళ్ళు అయితే టికెట్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నారు, ఇంకా ఇద్దరికి అనమాట. సో టికెట్ వచ్చేసి 50 రూపాయలు అన్నారు. చూద్దాము, 50 60 నాకైతే మ్యాక్సిమం తెలీదు. సో కన్ఫర్మ్ అయినాకైతే లాస్ట్లో చెప్తాను. సో టికెట్ తీసుకుంటానికి వెళ్ళారనమాట. ఇంకా మా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. ఇంకా అది ఇదని చూసి ఇంకా మాట్లాడుతున్నారనమాట. ఇదివరకు అయితే లాస్ట్ ఇయర్ అయితే సో టవర్ పెట్టారు, పెద్ద టవర్. ఇది దీన్ని ప్యారిస్ టవర్ ఏదో అంటారు కదా. సో ఆ టవర్ అయితే పెట్టారనమాట. ఫైనల్లీ చూడండి, ఇదంతా చాలా ఖాళీ ప్లేస్ అనమాట అసలు ఇది. సో ఇంకా పక్కనైతే బిల్డింగ్ లేపేస్తున్నారు, పైకి బిల్డింగ్ కడుతున్నారు పైకి. సో ఫస్ట్ ఫస్ట్ అయితే ఇంకా ఆల్రెడీ మేము తొందరగా వచ్చాము. ఇంకా లోపలైతే ఇంకా స్టార్ట్ అవ్వదండి, 6కి అలా లైట్లు వేసి ఇంకా స్టార్ట్ చేస్తారు. మేము కొంచెం పిల్లలు ఆడుకుంటారు, కొంచెం ఫ్రీగా నడవచ్చు, ఫ్రీగా ఉంటుంది అనేసి కొంచెం తొందరగా అయితే వచ్చాము. సో లోపల ఎవరు ఉండరో నాకు మ్యాక్సిమం తెలిసి. సో కొంతమంది నలుగురు ఐదుగురు ఉండొచ్చేమో, సో అంత ఏమి ఉండదన్నమాట. సో ఫ్రీగా ఉంటుంది అనేసి అన్నీ కొంచెం చూసినట్టు ఉంటుంది, ఇంకా ఫ్రీగా ఉన్నట్టు ఉంటుంది అనేసి ఇంకా పిల్లల్ని తీసుకుని వెళ్తున్నాం అనమాట. ముందే ఇంకా ఏం స్టార్ట్ అవ్వలేదండి. సో ఏముంది ఏంటి అనుకోవచ్చు, మీరు లోపలికి వెళ్ళి చేస్తే నాతో పాటు మీరు కూడా చూసేయండి, నాకు కూడా కొంచెం ఎట్లా ఉంది ఏంటి అనేది చూద్దాము. సో నాకు తెలిసి అయితే లోపల అయితే ప్రిపేర్ చేసి ఉండరు. సో ఇంకా 4 డేస్ అవుతుందంట స్టార్ట్ చేసి. ఇంకా లోపల ఇంకా డెకరేషన్ అదే వాళ్ళ సెట్ చేస్తారు కదా.
ఏ క్యాపులు తీసురా, తీసిట్రామా, ఇగో పట్టుకో ఇట్రా, నేను తీసుకొస్తాలే పట్టు.
సో ఇంకా నాకు తెలిసి అయితే ఇంకా లోపల అయితే ఏమి రెడీ చేసి ఉండరు. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, డైరెక్ట్గా ఎదురుగానే కనిపిస్తుంది త్రిబుల్ ఆర్ సెట్ అనమాట. మొత్తం త్రిబుల్ ఆర్ మూవీ సంబంధించిన మొత్తం సెట్ అనమాట. సో పైకి అయితే డెకరేషన్ మొత్తం ప్రిపేర్ అయిపోయినట్టే ఉంది, కాకపోతే లోపల ఇంకా అవ్వలేదు. సో ఇంకా నేను మెట్ల మీద నుంచేనే కనిపిస్తుంది అనమాట. కొంచెం ఎంట్రన్స్ టికెట్లు అయితే తీసుకుంటున్నారు. సో ఇంక ఇప్పుడిప్పుడే వచ్చేవాళ్ళు వస్తున్నారనమాట. ఇంకా ఆయన సెట్ చేయడానికి అయితే వెళ్తున్నారు కటౌట్లు పట్టుకుని. ఇదిగోండి మామూలుగా అయితే లోపల మొత్తం త్రిబుల్ ఆర్ మూవీకి సంబంధించింది. సో మొత్తం సెట్ అవ్వలేదండి, సెట్ చేస్తున్నారు. సో చూస్తూ ఉండండి. ఇంక ఇది అయ్యేపాటికి ఒక 5 డేస్ పడుతుందేమో, ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. సో 4 డేస్ అయిందనమాట ఇది పెట్టి. సో ఇంకా లోపల చిన్న చిన్న పెండింగ్స్ ఉన్నాయి సెట్లు పెట్టడానికి. సో సంక్రాంతి వస్తుంది కదా, అందుకనేసి ఇంకా తొందరగా అయితే సెట్ చేస్తున్నారు. సో ఓకేనండి, ఇక్కడైతే ఏమీ పూర్తి అవ్వలేదు, ఇంకా లోపలికైతే వెళ్ళిపోదాము. సో ఎట్లా ఉంది ఏంటి అనేది చూసేద్దాం. ఇంకా వచ్చేసేయండి మాతో పాటు మీరు కూడా. పిల్లలైతే ఇంకా ఎప్పుడెప్పుడు బొమ్మలతో ఆడుకుందామా అని చూస్తున్నారనమాట. ఇంక ఇది లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ అనమాట. ఇంకా లోపల తెలుసు కదా చిన్న చిన్న కొట్లు. లాస్ట్ ఇయర్ కూడా ఇంక ఇదే స్పేస్లో అనమాట, సేమ్ ఎదురుగా ఇంక ఇదే బొమ్మలు.
ఇవన్నీ పెన్ టైప్ మోడల్ వేసి పెట్టే ఫిష్ అది. సరే ఏది ఏది ఏది, అరే ఇటు ఇవ్వ, ఎక్కడ తీసుకెళ్ళిపోతున్నావు? ఏ ఆయన తిడుతున్నా డబ్బులు ఏమిలా తీసుకెళ్ళావు, కట్టేస్తాను అంటున్నాడు నిన్ను. అది నడు. ఏయ్ ఏయ్ దీక్ష బెలూన్స్ బెలూన్స్ కావాలా? 2 నిమిషాలు, 2 నిమిషాలు పీకేస్తారు, 2 నిమిషాలు పీకేస్తారే. ఒకటే సౌండ్ వస్తుంది. సరే నడు, మన దగ్గర ఉండవు, 2 నిమిషాలు అయిపోతాయి.
ఓకేనండి, ఇంకా మేమైతే ఇంక ఇవన్నీ చూసేసి ఇంకా నడుచుకుంటా వచ్చాము. ఇంకా మాతో పాటు మీరు కూడా చూసారని అనుకుంటున్నాను. సో ఇంక ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుందన్నమాట.
సో ఇంకా చిన్న చిన్న కొట్లు కానీ టాయ్స్ కానీ ఇవన్నీ అక్కడక్కడ పెట్టారు. కానీ ఇంకా కొట్లు ఎక్కువగా ఉంటాయి, ఒక్క తిరునాళ్ళలాగా ఉంటుంది అనమాట. మీ అందరికి తెలియంది ఏమీ కాదు. ఇంకెక్కడైతే జెయింట్ వీల్ కానీ ఇంకా రకరకాల ఆడుకున్నాయి. సో ఎక్కి సో ఇంకా మిషన్లు అవి చాలా పెట్టారు అనమాట. ఇంక ఇప్పుడైతే చీకటి పడితే కానీ ఇంక ఇవన్నీ లైట్స్ ఇవన్నీ స్టార్ట్ అవ్వు. ఓకేనండి, 6 అయ్యింది. ఇంక ఇప్పుడైతే మేము 4, 4:30కి 5 లోపు అయితే వచ్చామన్నమాట. 4:30 to 5 లోపు అయితే వచ్చాము మధ్యలో. సో ఇంకా అప్పుడు చూసారు కదా ఏమీ లేదు. ఇంక ఇప్పుడు లైట్లు వేయడంతో చాలా కొంచెం కలగా వచ్చిందనమాట, తిరునాళ్ళలాగా ఉంది కొంచెం. సో ఇంక ఇప్పుడిప్పుడే వస్తున్నారు. సో చీకటి పడితే కానీ ఇంకా రారు కదా ఇంక అందరూ జనాలు అందరూ. ఇంక ఇప్పుడే కొన్ని కొన్ని లైట్లు అయితే వేసేసారు. ఇంకా జైంట్ వీల్కి కానీ ఇంకా ఇవన్నీ ఎక్కి తెచ్చుకోలేదనమాట. ఇంక మళ్ళీ ఎప్పుడన్నా ఒకసారి అయితే వస్తాము. సో మళ్ళీ వద్దాంలే, ఇంకా సంక్రాంతి అయ్యే ఈ నెలంతా ఉంటుందన్నమాట exhibition అయితే. సో ఇంకెక్కడైతే మేము ఇంటికి బయలుదేరిపోతున్నాము. ఇంకెక్కడ ఏమీ లేదు కదా, ఏమీ స్టార్ట్ అవ్వలేదు. ఇంకా ఫ్రంట్లోనే సో ఎదరే ఇంకా సెట్టింగ్ మాత్రం ఏమీ చేయలేదు. సో మళ్ళీ ఎప్పుడన్నా వద్దాం అనేసి ఇంకా వెళ్ళిపోతున్నాము. ఇంకా వెళ్ళిపోయే ముందు అయితే పెద్ద అప్పడం అయితే తీసుకున్నాం అనమాట. అప్పడం వచ్చేసి 50 రూపాయలు. ఒక అప్పడం తినేసి ఇంకా మెల్లిగా ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోతాము. అంటే బయటకు అనమాట. ఇప్పుడు ఎట్లా వచ్చామో నడుచుకుంటూ అన్నీ చూసుకుంటూ ఇంకా సేమ్ అట్లాగే ఇంకా మళ్ళీ చూసుకుంటూ ఇంకా వెళ్ళిపోతాము. సో చూస్తూ ఉండండి. మళ్ళీ ఎప్పుడన్నా వచ్చినప్పుడు అయితే బాగా ఎక్కువగా అయితే చూపిస్తానమాట. ప్రస్తుతానికి మీరు ఏం బోరు కొట్టుకోవద్దు, ఇంకా ముందుగానే వచ్చేసాము, అది మా తప్పు అనమాట. ఫ్రీగా ఉంటుంది, పిల్లలు చూపించినట్టు ఉంటుంది అనేసి అనుకుంటే ఇక్కడేమో అటు ఇటు అయ్యిందనమాట. ఏమీ సెట్ అవ్వలేదు, సెట్ చేసుకోలేదు అనమాట. ఇంకా వాళ్ళైతే సెట్లు కూడా పూర్తి అవ్వలేదు. సో ఇక్కడైతే మా పిల్లలు అయితే బొడ్డోళ్ళు ఇద్దరు అయితే ఆడుకుంటున్నారు. ఇంకా మేమైతే అప్పడం తీసుకుంటున్నాము. ఫస్ట్ బోని మాదే అనమాట. సో 6 అయింది టైం వచ్చేసి. సో మా బొడ్డోళ్ళు ఇద్దరు ఇంకా చక్కగా ఆడుకుంటున్నారు. నాకు ఈ అప్పడం అంటే చాలా ఇష్టం అనమాట. తిరణాలు కానీ ఇంకా ఇలా exhibition కానీ వచ్చినప్పుడైతే అప్పడం మాత్రం తప్పనిసరిగా అయితే తింటాను. సో చూస్తూ ఉండండి. ఇంక ఇంటికాడ తినేది వేరే, ఇట్లా బయటకు వచ్చినప్పుడు సరదాగా తినుకుంటూ ఉండేది వేరనమాట. అదొక థ్రిల్. సో ఎప్పుడప్పుడు ఎట్లా ఉండాలి పిల్లలతో తీసుకుని వచ్చిన కూడా ఇంకా వాళ్ళకి తెలుస్తాయి అండి. పిల్లల్ని ఇలా తీసుకొని వస్తే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది ఏంటనేసి. సో ఇంట్లోనే ఉంటే వాళ్ళకి ఏం తెలియదు అనమాట. సో చూస్తండి, ఇంకా తినుకుంటూ అయితే ఇంటికి బయలుదేరిపోతున్నాము. టైం వచ్చేసి 6:30 అయితే అయింది టైము. సో ఇంకా మా బుడ్డోళ్ళు అయితే ఆడుకుంటున్నారు, చక్క ఫ్రీగా ఉందండి వాళ్ళకి పరిగెడతాకైతే. సో కారం అయితే వేయించలేదు అప్పడంలో అయితే, ఎందుకంటే మా పిల్లలు అయితే తినరు, అందుకనేసి కారం అయితే వద్దని చెప్పాము. సో ఉత్తుదైతే ఇచ్చేసేయండి, ఇంకా మా బుడ్డోళ్ళు అయితే తింటారు అని చెప్పాను అనమాట. ఇంకెక్కడైతే జైంట్ వీల్కి అయితే సో పెద్దగా ఉంది, చాలా పెద్దగా ఉందన్నమాట. ఇంకెక్కడైతే లైటింగ్స్ అయితే ఆన్ చేసేసారు.
అండి ఇంక ఈసారి వచ్చినప్పుడు బాగా చూపిస్తాను.
6 దాటింది కదా, చీకటి పడిపోయింది. అంతా చాలా మంది అయితే వస్తారు. ఓకే ఫ్రెండ్స్, బయటకు అయితే వచ్చేసాము, ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము మళ్ళీ అక్కడికే వచ్చాము. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.